ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులకి వందనాలు. Praise the Lord. ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూస్తున్న వీడియోలు 2 రోజుల క్రితం కేరళలోని వయనాడ్ ప్రాంతంలోనివి. ఆ ప్రాంతంలో అధిక వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడి అక్కడి స్థానికంగా ఉన్నటువంటి ఒక నది ఉప్పొంగి ప్రవహించడం వల్ల అనేక మంది అమాయక ప్రజలు ప్రాణాలను కోల్పోవడం జరిగింది. మరి ఆ సంఘటనలో ఎంతోమంది గాయాల పాలవ్వడం జరిగింది. కనుక మరి మనం పరలోకపు తండ్రి యొక్క దేవుని బిడ్డలంగా ఎదుటివారి గురించి ప్రార్థించడం అనేది మన యొక్క బాధ్యతగా తీసుకొని మనం ఆ ప్రజల గురించి ప్రార్థన చేసుకుందాం. ఆ దుర్ఘటనలో మరణించిన వారి ఆత్మలకు శాంతి, సమాధానం, నెమ్మది కలగాలని, అదేవిధంగా గాయపడ్డవారు త్వరగా కోలుకొని ఆ ప్రాంతానికి పూర్వస్థితి రావాలని ప్రార్థన చేసుకుందాం. అదేవిధంగా ఆత్మీయులను కోల్పోయిన కుటుంబాలకు ఆదరణ, ఓదార్పు, ధైర్యం కలగాలని మనందరం సర్వోన్నతుడైన యేసు నామంలో ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలందరూ తమ కుటుంబాలతో కలిసి ఏకీభవించి ప్రార్థన చేయగలరని విజ్ఞప్తి. ప్రార్థన. పరలోకం నందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడా, జీవాధిపతి, మరి అట్టి కేరళలోని వయనాడు ప్రాంతంలో జరిగిన విధ్వంసంలో ప్రాణాలు కోల్పోయినటువంటి ఆత్మలకు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని కలగజేయండి తండ్రి. అట్టి ఆత్మల విషయంలో మీ చిత్తమును నెరవేర్చి మీ ప్రణాళికలు అమలుపరచండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి అట్టి ఆత్మలను కోల్పోయిన, ఆత్మీయులని కోల్పోయినటువంటి కుటుంబాలకు కావాల్సిన ఆదరణని, ఓదార్పుని, ధైర్యాన్ని, శక్తి సామర్థ్యాన్ని వారికి కలగజేసి అట్టి బాధ నుంచి విడుదల పొందుకుంటకు సహాయం చేసి నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి అట్టి దుర్ఘటనలో గాయాల పాలైన వారిని కూడా దర్శించండి తండ్రి. మీ యొక్క కృపలో వారి యొక్క గాయాలని మాన్పివేసి వారిని వీలైనంత త్వరగా కోలుకుంటకు సహాయం చేసి మీ కృపలో భద్రపరిచి నడిపించండి తండ్రి. పరిశుద్ధుడా, పరమ పవిత్రుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, మరి మీ కృప వలనే మేము సజీవులుగా క్షేమంగా ఉండగలిగాం తండ్రి. మరి కేరళలోని వయనాడు ప్రాంతంలోని బిడ్డలకు మాత్రం అట్టి అనుకోని దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది తండ్రి. కరుణామయుడ, జీవాధిపతి యెహోవా, మరి అనేక ప్రమాదాలు, అనేక శోధనలు మా వెంట ఉంటుండగా మమ్మల్ని రక్షించి నడిపిస్తున్న విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం తండ్రి. పరిశుద్ధుడా, మీకు వందనాలు తండ్రి. కరుణామయుడా, మీకు వందనాలు తండ్రి. జీవాధిపతి, మీకు వందనాలు తండ్రి. స్తుతిపాత్రుడా, మీకు వందనాలు తండ్రి. మరి మమ్మల్ని ఇంతటి క్షేమంగా, ఇంతటి సౌఖ్యంగా మమ్మల్ని కరుణించి కటాక్షించి ఆశీర్వదిస్తున్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేసుకుంటుండగా మరొక మారు కేరళలోని వయనాడు ప్రాంతంలో జరిగిన దుర్ఘటనను జ్ఞాపకం చేసుకొని ఆ ప్రాంతంలో మరణించినటువంటి బిడ్డల ఆత్మలకు శాంతిని కలుగజేసి, ఆత్మీయులను కోల్పోయిన కుటుంబాలకు ఆదరణని, ఓదార్పును కలుగజేసి, గాయపడ్డ వారిని స్వస్థపరిచి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరిచి నడిపించండి తండ్రి. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ ప్రార్థన విజ్ఞాపనలో పేర్కొన్న ప్రతి విషయాన్ని, ప్రతి విజ్ఞాపనాన్ని మీరు మీ యొక్క పాదాల చెంత చేర్చుకొని ఇటు ప్రార్థన విషయంలో మీ చిత్తం నెరవేర్చి మీ ప్రణాళికలు అమలుపరిచి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని సర్వోన్నతుడైన యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.